Hello family, welcome back to our channel. Etlu mi bezawada ammai మీ హర్షవర్ధన్. మనమైతే ఇవాళ చాలా సింపుల్గా పన్నీర్ బటర్ మసాలా అయితే చేస్తున్నాం అనమాట. అది కూడా సింపుల్గా హోమ్ మేడ్ స్టైల్లో చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే ఇక్కడ పన్నీర్ని చిన్న చిన్న క్యూబ్స్కి అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. మనం పాన్లో కొంచెం ఆయిల్ అయితే తీసుకుని చక్కగా వేయించేసుకోవాలండి. మనకైతే పన్నీర్ ఓ కలర్ మారిపోవాల్సిన అవసరం అయితే లేదనమాట. సో ఈ రంగులోకి ఇట్లా టర్న్ అయితే సరిపోతుంది. సో చూసారు కదా, ఇట్లయితే వేయించేసుకుని పక్కన పెట్టేసుకోండి. అదే పాన్లో నేను కొంచెం ఆయిల్ అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఉల్లిపాయ, టమాటా, అలాగే పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఉల్లిపాయ, టమాటా కూడా మీడియం సైజు తీసుకుంటున్నాను అనమాట. 4 లవంగాలు అయితే తీసుకుంటున్నాను. అలాగే కొంచెం షాజీరా స్పైసెస్ అన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను అనాస పువ్వు కానీ ఇట్లా దాల్చిన చెక్క అన్నీ తీసుకుంటున్నాను అనమాట. మీ దగ్గర స్పైసెస్ ఏమి ఉన్నాయి అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను ఒక గుప్పుడు జీడిపప్పు నేనైతే తీసుకొని నీళ్ళలో నానబెట్టుకున్నాను అనమాట. వాటిని కూడా యాడ్ చేసేసుకుని మనం చక్కగా మగ్గించాలండి వీటిని. ఇది మగ్గేలోపు నేనైతే చక్కగా చపాతీ పిండి అయితే కలిపేసుకుని ఒత్తేసుకుంటున్నాను అనమాట. నేను వచ్చేసి చపాతీకి ఎప్పుడు 5 in 1 Pillsbury ఉంటుంది కదండి, చక్కీ ఫ్రెష్ ఆట, అవి యూస్ చేస్తాను అనమాట. నేను చేసే క్వాంటిటీ అనేది తక్కువే కాబట్టి నేనైతే ఎక్కువ చపాతీ పిండి కలుపుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టే పని లేకుండా నేనైతే కొంచెమే కలుపుకున్నాను అనమాట. నా కంఫర్ట్ ఫుడ్ వచ్చేసి ఎప్పుడు చపాతీ అనమాట. సో నేనైతే ఈవినింగ్ అవ్వంగానే చపాతీ ఓపిక ఉన్నా లేకపోయినా కంపల్సరీగా చేసుకుని తినేస్తూ ఉంటాను అనమాట. నాతో పాటు ఇంకా మా అత్తయ్య గారు కానీ, మా మరిది గారు, మా వారు ఇట్లా అందరి కోసం అయితే చేస్తాను అనమాట. సో చూస్తున్నాను, నేను చక్కగా చపాతీలు అయితే ఒత్తేసుకుంటున్నాను. సో ఇంకా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోయినట్టయితే మనకైతే కర్రీ చక్కగా మగ్గిపోయింది. ఇది చల్లార్చుకుని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. చక్కగా పేస్ట్ వేసేసుకోవాలి. ఇంకా ఇది చల్లారే లోపు నేనైతే ఇక్కడ చపాతీ అయితే కాల్ చేస్తున్నాను అనమాట. మీరు చపాతీలు ఆయిల్ వేసి కాలుస్తారా లేదా పుల్కాలాగా కాలుస్తారా నాకైతే కమెంట్ చేసేయండి. నేనైతే చాలా తక్కువ ఆయిల్ వేస్తాను అనమాట. ఎందుకంటే నా వరకు నేను ఆయిల్ వేసుకోను, కానీ ఇంట్లో వాళ్ళు ఆయిల్ తింటారు కదా, సో వాళ్ళ కోసం అయితే ఆయిల్ వేసి కాలుస్తాను అనమాట. ఇందాక వేయించుకున్న మిశ్రమం అంతా నేనైతే చక్కగా పేస్ట్ పట్టేసుకున్నాను అనమాట మెత్తగా. సో నేను అదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుని నేనైతే మిక్చర్ అంతా యాడ్ చేసుకుని కొంచెం వాటర్ అయితే పోసుకుని మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. నాకు కర్రీ అనేది థిక్ అవుతున్నప్పుడే నేను స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ మీరు చూసుకుని యాడ్ చేసుకోవాలన్నమాట. ఉప్పు, కారం, గరం మసాలా, దాంతోపాటు ఇక్కడ నేను కొంచెం ధనియా పౌడర్, జీరా పౌడర్ అవన్నీ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. మీకు కావాలంటే బయట పన్నీర్ బటర్ మసాలాకు సంబంధించిన పౌడర్ కూడా అమ్ముతారనమాట, అది యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుని పన్నీర్ని ఆల్రెడీ మనం వేయించుకున్నాం కదండి, అవి కూడా యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుని మగ్గించేసుకోవాలన్నమాట. ఈ పన్నీర్ బటర్ మసాలా కర్రీకి మనం ఇంకొంచెం ఫ్లేవర్ అయితే యాడ్ చేయాలి కదా. సో ఇక్కడ నేను పాల మీద మీగడ అనేది బీట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను అనమాట, ఒక 2 స్పూన్స్. సో ఇట్లా యాడ్ చేసుకున్న తర్వాత నేను కొంచెం కొత్తిమీర, దాంతోపాటు లాస్ట్లో కొంచెం నిమ్మరసం అనేది యాడ్ చేసుకుంటున్నాను అనమాట. నిమ్మరసం అనేది ఎక్కువ యాడ్ చేయొద్దు, కొంచెం అయితే యాడ్ చేసుకోండి, లేకపోతే పులుపులాగా ఎక్కువ టేస్ట్ వస్తుంది. సో మొత్తానికి మన కర్రీ అయితే అయిపోయిందనమాట. సో మనమైతే సర్వ్ చేసేసుకోవడమే. నేను ఆల్రెడీ ముందు చపాతీలు కాల్ చేసుకుంటున్నాను కదా, సో ఆ చపాతీ అయితే పెట్టుకున్నాను. దానికి కొంచెం ఉల్లిపాయ కర్రీ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. చాలా బాగుంది టేస్ట్, మీరు కూడా ట్రై చేసి ఎట్లా ఉందో చెప్పేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ప్రిపేర్ చేసేలోపు మా వారైతే వచ్చారనమాట. మీరు ఫస్ట్ క్లిప్పింగ్లో చూసినట్లయితే మా వారికి చాలా బాగా నచ్చిందంట టేస్ట్. సో మనం చేసే వంట మన వారికి నచ్చకపోతే ఎట్లా, అంతేనా? సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేసేయండి. Bye guys.